ప్రతి సంవత్సరం వేల మంది రక్తం కొరతతో తమ ప్రాణాలను కోల్పోతున్నారు. మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయండి, ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపండి. పోలీస్ అంటే ఎలా ఉండాలి అంటే మనం చాలా సినిమాల్లో మన హీరోలు వేసే పాత్రల్లా నిజ జీవితంలో పోలీసు ఉంటే బాగుండు అని మనలో చాలా మంది అనుకుంటారు. కానీ మన హీరోలకు మించిన హీరోయిజంతో ఓ మహిళా పోలీస్ ఆఫీసర్ వ్యవహరించిన తీరు దేశాన్ని షేక్ చేసేస్తోంది. ఉత్తరప్రదేశ్ అంటేనే గూండాల రాజ్యం అనే పేరు సంపాదించుకుంది. ఆ రాష్ట్రానికి ఈ మధ్యనే యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఆ రాష్ట్ర రూపురేఖలు మార్చడానికి ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాంటి రాష్ట్రంలో అదే రాష్ట్రానికి చెందిన కొంతమంది బీజేపీ కార్యకర్తలు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడాన్ని ఒక పోలీసు మహిళా అధికారి తన విధి నిర్వహణలో భాగంగా గమనించారు. ఇదే విషయమై వారిని ప్రశ్నించి జరిమానా విధించడానికి సిద్ధపడింది ఆ పోలీస్ అధికారి. దీంతో వాళ్ళందరూ ఆమెను చుట్టుముట్టి భయకంపితులను చేసి బెదిరించడానికి ప్రయత్నించారు. మేము అధికార పార్టీకి చెందిన వాళ్ళం, మాపైనే జరిమానా విధిస్తారా అంటూ తీవ్ర వాగ్వాదానికి దిగారు. పెద్దగా అరవడం ప్రారంభించారు. చుట్టూ అంతమంది ఉన్నా ఏమాత్రం భయపడకుండా కాకి చొక్కాలో ఉన్న కలేజాని చూపిస్తూ మహిళా పోలీస్ అధికారి శ్రేష్ఠ ఠాకూర్ దుమ్ము దులిపేసింది. నిల్చున్న చోట నుండి కదలకుండా ఏమని హెచ్చరించిందంటే, మీరు నన్ను బెదిరిస్తే భయపడను, చట్టాన్ని అతిక్రమిస్తే కేసులు నమోదు చేస్తా, నాతో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోకపోతే కేసుల సంఖ్య పెరిగిపోతుంది. నేను స్కూల్ యూనిఫామ్ కాదు కాకి యూనిఫామ్ వేసుకున్నాను. డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా రోడ్డు పైన వాహనాలు నడపవచ్చని మీ సీఎంను ఆదేశాలు జారీ చేయమను, మిమ్మల్ని వదిలేస్తా. వాహనాలను రోడ్డుపై తనిఖీ చేసే అధికారం మా పోలీసులకు లేదని మీ సీఎంతో రాయించుకురండి. మీ వాహనాలను ఇప్పుడే వదిలేస్తాను. ఏ వాహనాలను అసలు చెక్ చేయను. పగలు రాత్రి తేడా లేకుండా కుటుంబాలను వదిలేసి రోడ్లపై తిరుగుతున్నది తమాషా కోసం అనుకుంటున్నారా? నా బాధ్యత, నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తా. మీకు ఇష్టమున్న చోట ఫిర్యాదు చేసుకోండి. మీ ప్రవర్తన వల్ల మీ పార్టీకే చెడ్డ పేరు తెస్తున్నారు. ఇలానే వ్యవహరిస్తే మిమ్మల్ని బీజేపీ గూండాలంటారంటూ హెచ్చరించింది. ఆ మహిళా అధికారి ఇచ్చిన ఊహించని షాక్ ఆ కార్యకర్తలకు దిమ్మ తిరిగిపోయింది. జరిమానా కట్టి అక్కడి నుండి జారుకున్నారు. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మొత్తానికి ఎంతో మంది పోలీసులకు మహిళా పోలీస్ అధికారి శ్రేష్ఠ ఠాకూర్ ఆదర్శంగా నిలిచిందనే చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.